తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఎప్పుడు ఎన్నికలు వచ్చినా నేను అంటాడు, ఏ దమ్ముంటే డేట్ ప్రకటించు అంటే డేట్ ప్రకటించేది నరేంద్ర మోడీ గారు ప్రకటిస్తారా? దమ్ముంటే అసెంబ్లీని రద్దు చేయి. 2014లో నీకు 2009 ఏప్రిల్ వరకు అధికారం ఇచ్చిండ్రు. నీకు పాలించే సత్తా లేక, ధైర్యం లేక పారిపోయి 6 నెలల ముందుకే ఎన్నికలు జరిపి నువ్వు ఎన్నికలు పెట్టించుకున్నావు. ఆనాడు మస్క కొట్టి ఎన్నికలు పెట్టించుకున్నావు. ఇవాళ అడుగుతున్నా నేను, రద్దు చేయాల్సింది నరేంద్ర మోడీ గారు కాదు, రద్దు చేసే బాధ్యత నీ చేతుల్లో ఉంది. దమ్ముంటే మొన్ననే అమిత్ షా గారు వచ్చిపోయింది, అరే డిజాల్వ్ కరో కభీ భీ హమ్ తయ్యార్ హే, హమ్ లడ్నే కే లియే తయ్యార్ హే కేసీఆర్ అని చెప్పిపోయింది మా అమిత్ షా గారు. అందుకని దమ్ముంటే దాన్ని రిజాల్వ్ చేయి. ఎన్నికల కమిషన్ సందర్భాన్ని బట్టి, అవసరాన్ని బట్టి వాళ్ళ రూల్ ఫ్రేమ్లో తప్పకుండా ఎన్నికలు పెడతారు. అంతకుముందు రద్దు చేసిన పెట్టలేదా? డిసెంబర్లో ఏప్రిల్ ఎన్నికలు 2018 డిసెంబర్లో పెట్టిండ్రు, వెంటనే పెడతారు. గామాత్రం తెలియదా? వెకిలి నవ్వులు నవ్వుకుంటా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.